లేదంటే గుంతలు ఉంటే గుంతలు పెట్టేసేయండి. మళ్ళా వాళ్ళది ఏమేమి ఉన్నాయి అలా? ఈసీ ఉందా లేదా? EC yes no. అట్లా కొట్టినట్టు దీంట్లో ఓపెన్ చేసుకోవాలి కదా. మనకి ఎస్ ఉందనుకో, నో ఉందనుకో, ఇక్కడ ఉందనుకో, మనకి అడగచ్చు అక్కడనే వెంటనే. ఇక్కడ మీరు ఎట్లా అప్లోడ్ చేయలేదని చెప్పి ఈసీ దీన్ని తీసుకోండి. పోనీ ఈసీ పెట్టినా పెట్టకపోయినా కొత్త ఎట్లా తీసుకుంటాం కాబట్టి ఈసీ కంపల్సరీ పెట్టండి. ఈసీ కంపల్సరీ కావాలి. బైనామాల పెట్టుకుంటారు, సాదా బైనామా సరే పెట్టుకోమని ఇవ్వనండి. సాదా బైనామా పెట్టుకున్నోడికి నాలా కన్వర్షన్ అయిందా లేదా కన్ఫర్మ్ చేయండి. అది నాలా కన్వర్షన్ ఉందా లేదా అది ఒకసారి చూడండి. నాలా కూడా పెట్టండి. Yes no, yes no.
ఒక్కోసారి ఆబాది కంటే నాలా కన్వర్షన్ ఇయ్యే.
ఏది?
ఆబాది గ్రామ కంఠం.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రెంజల్ మండలంలోని ఈ లేఅవుట్ ఏవైతే ఉన్నాయో, అప్లికేషన్ సంబంధించిన వాట్సాప్ యాప్ ఉందో, దానికి సంబంధించిన తొమ్మిది గ్రామ పంచాయతీలు రెంజల్ మండలంలో కలవు. ఇట్టి కార్యక్రమంలో సంబంధిత కార్యదర్శులకు మన ఆర్ఐ గారు, ఇరిగేషన్ ఏఈ గారు మన వారికి సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం రేపటి నుంచి షెడ్యూల్ ప్రకారం వాళ్ళ గ్రామాల్లో లేఅవుట్ గురించి వెళ్తారు. అందులో భాగంగా ఎవరైతే ఉన్నారో, లేఅవుట్కు అప్లై చేశారో, ఆ లిస్టు 175 మంది లిస్టు ఉంది. ఆ లిస్టులో ఉన్నవారు అప్రూవల్ కొరకు సంబంధిత ప్లాట్లు ఏవైతే ఉంటాయో అది కొద్దిగా చదునుగా చేసుకొని మొత్తం జాగ్రత్తగా పర్మిషన్ కోసం అన్ని విధాలు సహకరించాలని సూచనలు జారీ చేయడం ఉంది. ఆ విధంగా లబ్ధిదారులకు తెలియజేయాల్సిందిగా సంబంధిత కార్యదర్శులకు ఆదేశించడం. అదేవిధంగా ఈ డెంగ్యూ కేసులు ఏవైతే ఉన్నాయో, నాలుగు కేసులు మన జూలైలో బయటపడ్డాయి. దానికి సంబంధించి కూడా పంచాయతీ కార్యదర్శులకు ఆదేశించడం జరిగింది. శానిటేషన్, దానికి సంబంధించిన ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాల్సిందిగా, జాగ్రత్తలు తీసుకోవాలి, తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా సంబంధిత కార్యదర్శులకు ఆదేశించడం జరిగింది.